గురుగారు, నిత్య దీపారాధనకి వస్త్రధారణ ఎలా ఉంటే బాగుంటుంది?
deeparadhana అనేది చాలా శ్రేష్టమైన పూజా విధానం అమ్మ. పూజలు చేసే పద్ధతులు అనేక రకాల పద్ధతులు ఉన్నాయి. deeparadhana లేకుండా కూడా పూజలు చేయవచ్చు. దానికి దాని పద్ధతులు దానికి ఉంటాయి. కానీ మనం ఇళ్లలో మాత్రం డైలీ చేసుకునే పూజా విధానం deeparadhana. deeparadhana పూజా విధానంలో మనకి అత్యంత శుభకరమైన ఫలితాలను ఇచ్చే పద్ధతులని మనం ఆచరించాలి. అంటే మనకి తెలిసి తెలియక కొన్ని పద్ధతులు పద్ధతుల్లో చేస్తూ ఉంటాం. అది విరుద్ధమైన పద్ధతి అన్న విషయం కూడా మనకి తెలియదు, కానీ జనరల్గా చేసేస్తుంటారు. ఆ కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకోవటం మంచిది. deeparadhana ఏమున్నది? దీపాలను వెలిగించటం deeparadhana అంటాం. కానీ దీపాలను ఎలా ఆరాధ వెలిగించాలి, అటువంటిప్పుడు మనం ఎలా ఉండాలి? సంసారుల పద్ధతుల్లో ఏమిటంటే గబగబా ఆఫీసుకి టైం అయిపోతుంది, కానీ ఏదో మొక్కుబడిగా దీపాలు వెలిగించుకొని వెళ్ళిపోవటం. కానీ మనకు అట్లాగే చేతనవుతుంది. మనం అడవుల్లో ముక్కు మూసుకొని తపస్సు చేసేవాళ్ళం కాదు కదా. మనకున్న సమయ నిబంధనలను బట్టి, మనకున్న సమయభావం చేత అట్లాగే చేస్తాము. కానీ అందులో కూడా కొన్ని చిన్న చిన్న నియమాలు కొన్ని పాటిస్తే మీకు రిజల్ట్ చాలా బాగుంటుంది, మీరు ఆశ్చర్యపోతారు.
ఓకే.
ఒకటి ఏమిటంటే, పొద్దున బస్సు టైం అయిపోతుంది, ఉద్యోగానికి వెళ్ళాలి, లేకపోతే ఆ సమయంలోనే మనకున్న కొద్ది సమయంలోనే చేసేస్తాం. చాలా కాలం చేసే, చాలాసేపు చేసే దీపారాధనకైనా కొంచెం సేపు దీపారాధనకైనా కూడా చాలామందికి తెలియంది ఏమిటంటే, deeparadhana చేయటానికి మీకు ఒక హాఫ్ మినిట్ టైమే పడుతుంది రెండు దీపాలు వెలిగించటానికి. కానీ మనం చేసే పూజలు, చదివే శ్లోకాలు ఇవన్నీ అరగంట ఉండొచ్చు. అరగంట మొత్తం deeparadhana అనుకోకూడదు.
ఓకే.
దీపం వెలిగించే సమయం మాత్రమే చాలా ముఖ్యమైన సమయం. ఆ తర్వాత మీరు అరగంట పూజ చేస్తారా, ఐదు నిమిషాలు పూజ చేస్తారా, అది ఒక్కొక్కరి పద్ధతి ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఏమిటంటే ఫస్ట్ పూజకి కూర్చుకునేటప్పుడు మనము శుభ్రంగా ఉండాలి. ఇది కొత్తగా చెప్పే అవసరం లేదు. కానీ శుభ్రంగా ఎట్లా ఉంటే శుభ్రంగా ఉన్నట్టు, అది తెలియదు. సాధారణంగా ఏం చేస్తారంటే స్నానం చేసేసి గబగబా ఒళ్ళు తుడుచుకొని టవల్ కట్టుకొని వచ్చేసి కూర్చొని లేదా నిలబడి దీపాలు ఒత్తేస్తారు, లేకపోతే ఆయిల్ పోస్తారు, దీపాలు వెలిగిస్తారు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం ఏదో నాలుగైదు శ్లోకాలు చదివేసుకొని దండం పెట్టుకొని పోతారు. ఇది జనరల్గా అందరు చేసేది. కానీ మనకు కొంచెం సమయం ఉన్నా సరే కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి, ఫలితం బాగుంటుంది. ఒకటి ఏమిటంటే, మీరు స్నానం చేసిన తర్వాత ఏ టవల్తోనైతే తుడుచుకుంటారో అదే టవల్ కట్టుకొని పూజకు వెళ్ళొద్దు. తప్పకుండా పొడి టవల్ వేరే ఉండాలి, లేదా పూజకు సంబంధించి వేరే ఒక టవ ఒక పంచో ఒకటి ఏదో ఒకటి పెట్టుకోవాలి, ఒక వస్త్రం సపరేట్గా పూజలప్పటికి. రెండు వస్త్రాలు పెట్టుకోవచ్చు, ఒకటి ఉతికి ఉన్నా ఇంకొకటి రెడీగా ఉంటుంది. పొడి వస్త్రాలు ఇస్త్రీ చేసి పెట్టుకునే అవసరం లేదు మగవారికి.
ఇది మగవారికి అయితే. ఆడవారికి అయితే
ఆడవారికైతే మామూలుగా చీర అది ప్రత్యేకంగా పెట్టుకోవాలి పూజలకి. రోజువారీ కట్టుకునే చీరలే అవి పెట్టుకోవద్దు, దీనికి ప్రత్యేకంగా వేరే పెట్టుకోవాలి.
ఓకే ఓకే
కాటన్ ఓకే, సిల్క్ అంత అవసరం లేదు. Cotton saris the best. అది ఎందుకు కాటన్ శారీస్ బెస్ట్ అంటే, కాటన్ శారీస్ అయినా కాటన్ పంచలైనా కూడా ఊరికే అవి జారిపోవు.
అవును.
సెకండ్ థింగ్, వాటిని శుభ్రపరచడం చాలా ఈజీ, అవి ఎండటం కూడా ఈజీనే, బ్యాక్టీరియా పాలు తక్కువ,
కంఫర్ట్గా కూడా ఉంటుంది.
కంఫర్టబుల్గా కూడా ఉంటాయి. మన ఒంటికి ఉన్న తేమని కూడా అవి పీల్చేస్తుంటాయి, కాబట్టి we feel comfortable.
Okay.
ఇది ఒకటి. ఏమిటి, మనం ఏ గుడ్డతోనైతే ఒళ్ళు తుడుచుకుంటామో అదే గుడ్డ చుట్టుకొని పూజకి వెళ్ళొద్దు. వీళ్ళు సాధులు సంతులు వీళ్ళు కూడా చూడండి, వాళ్ళు కాలువ గట్టుకెళ్ళి లేకపోతే నది గట్టుకెళ్ళి అక్కడ స్నానం చేసిన తర్వాత, స్నానం చేసేటప్పుడు ఒక వస్త్రం ఉంటుంది వాళ్ళ దగ్గర, అంటే దోతి కట్టుకొనో పంచ కట్టుకొని స్నానాలు చేస్తారు. ఊరికే అవన్నీ ఇప్పేసి చేయరు. చేసి వచ్చిన తర్వాత దాన్ని పిండేస్తారు, పిండేసి వేరే వస్త్రం కట్టుకొని పూజలకు వెళ్తారు. అది ముఖ్యమైన పద్ధతి. మనం గృహస్థు కూడా అట్లాగే వేరే ఒక వస్త్రం పెట్టుకుంటే మంచిది. అది ఒకటి. రెండో విషయము, కేవలం ఆ వస్త్రం కట్టుకొని అట్లాగే పూజలు చేయొద్దు. ఒక పై పంచ ఒకటి వేసుకోవాలా తప్పకుండా. ఆడవాళ్ళు కూడా అంతే. అంటే పై పంచ అంటే ఒక చిన్న టవలు, లేకపోతే ఒక పొడవాటి కర్చీఫ్ కానీ, ఒక చిన్న రుమాలు కానీ అది ఇట్లా వేసుకోవాలి భుజం మీద ఉత్తరీయంలాగా.
దానికి ఏమైనా మన చేతులు తుడుచుకోవాల్సి వస్తే దానికంతా తుడుచుకుంటాం మనం. ఏదైనా శుభ్రం చేయాల్సి వస్తే దాంతో తుడు తుడిచేయచ్చు. ఇది కట్టుకునే వస్త్రం ఒకటి, పై పైన వేసుకునే వస్త్రం ఒకటి, ఇవి రెండు ఉండాలి. తర్వాత మనం పూజకు ఒకసే ఒకవేళ మనం పూజ గది మందిరం ప్రత్యేకంగా ఉండి అక్కడ మనం కూర్చొని పూజ చేయవలసి వస్తే కింద కూర్చోవద్దు, తప్పకుండా ఒక పీట ఉండాలి. అది ప్లాస్టిక్ పీట కావచ్చు, చెక్క పీట కావచ్చు, ఏదైనా కావచ్చు. ఆ పీట మీద ఒక వస్త్రము కప్పి దానిపైన కూర్చోవాలి. ఇవి మూడు వస్త్రాలు: కట్టుకునే వస్త్రము, వేసుకునే వస్త్రము, కూర్చునే వస్త్రము. ఇది మూడు విషయాలు పాటించాలి. నిలబడే పూజ చేస్తున్నాం అనుకోండి, కింద కాకుండా కింద ఒక దర్బల చాప కానీ లేకపోతే కాటన్ ఇది ఉంటుంది కదా కాళ్ళు తుడుచుకునేది, అట్లాంటిది కాళ్ళు కాళ్ళు తుడుచుకునే మ్యాట్ కొత్తగా దీని పర్పస్ కోసమే తీసి పెట్టుకోవాలి.
Mat mat door mat. Okay.
ఇక్కడ పెట్టి మళ్ళీ తీసుకెళ్ళి తలుపు అక్కడ పెట్టొద్దు. దానిపైన నిలబడి లేకపోతే పీట పైన కూర్చొని చక్కగా పూజ చేసుకోవాలి. deeparadhana సమయంలో ఏంటి, వత్తులు వెలిగించే విషయము చాలా ముఖ్యమైనది. మనకి మామూలుగా పూజ చేసి మన పని అయిపోయింది అనుకుని వెళ్ళిపోవటం వాళ్ళకి నేనేం చెప్పదలుచుకోలేదు. బట్ ఉత్తమ ఫలితాలు కావాలి అనుకునే వాళ్ళు ఇవన్నీ చేయాలి. ఇప్పుడు రెండు వైపులా ఒత్తులు వేసి వెలిగిస్తూ ఉంటారు. ప్రమిదలో అడ్డంగా ఒత్తులు వేసి వెలిగిస్తూ ఉంటారు, ఇటొకటి ఇటొకటి.
అవును.
ఈ అడ్డంగా ఒత్తులు వేసి వెలిగించే పద్ధతి మానుకోండి ఫస్ట్.
ఓకే.
మనకి ఈ వెండి వెండి ప్రమిదలు అవన్నీ కూడా వద్దు. ఇత్తడి ప్రమిదలు తీసుకోండి. మధ్యలో స్క్రూ టైప్ ఉంటుంది, ఒత్తి నిలువుగా వేసేది. అందులో ఒత్తి నిలువుగా వేసి రెండు ప్రమిదలు మీరు వెలిగించండి. ముందు ఒత్తులు వేసి తర్వాత ఆయిల్ పోసి అప్పుడు ఆ ఒత్తులు వెలిగించటం. అంటే రెండు ఒత్తులు నిలువుగా ఉంటాయి రెండు వైపులా. ఇది deeparadhana. మీరు ఏ విధంగా చేసినా దీపారాధనే. కానీ ఉత్తమ దీపారాధనలో అనేకమైన పద్ధతులు ఉన్నాయి. ఎన్ని ఒత్తులు వేయాలి, ఏ రకం ఒత్తులు వేయాలి, ఏ రంగు ఒత్తులు వేయాలి, ఎటు పక్కన దీపం వెలిగించాలి, మట్టి మట్టిలో చే మట్టిలో ఆయిల్ పోసి వెలిగించే పద్ధతి వేరు, మెటల్తో చేసిన వాటిల్లో వెండి, బంగారం ఇటువంటి ప్రమిదల్లో వేసి వెలిగించటము, హ్యాంగింగ్ ప్రమిదలు ఉంటాయి వాటిని వెలిగించటం. ఇట్లా మనకి కొన్ని కొన్ని పద్ధతులు పద్ధతుల deeparadhana కొన్ని కొన్ని పూజలకి చాలా శ్రే చాలా శ్రేష్టంగా చెప్తూ ఉంటారు.
ఓకే.
కానీ మన గృహస్థు విషయంలో ప్రతిరోజు మనం చేసుకునే దీపారాధనలో మీరు ఈ రెండు మూడు నియమాలు పాటించి చూడండి. ఒకటి కట్టుకునే వస్త్రము, ఒకటి పైన వేసుకునే వస్త్రము, ఒకటి పీటల మీద వేసే వస్త్రము. మళ్ళీ దీపారాధన చేసేటప్పుడు దీపాలు నిలువుగా ఉండేటట్టుగా ఇత్తడి ప్రమిదల్లో మీరు మీరు ఏ ఆయిల్ అయినా వాడండి, మీ ఇష్టం. కొంతమంది నువ్వుల నూనె వాడతారు, కొంతమంది పల్లి నూనె వాడతారు, కొంతమంది ఆవు నెయ్యి, కొంతమంది ఆముదము, ఇట్లా. అయితే కొన్ని ప్రత్యేకమైన పూజలకే ఆముదము, కానీ అవి మనం గృహస్థుల్లో జనరల్గా చెయ్యరు. ఈ మూడు నాలుగు నియమాలు పాటించి చూడండి దీపారాధన విషయంలో. మీరు ఇప్పటి వరకు పొందుతున్న ఫలితాల కంటే ఎన్నో రెట్లు అధికంగా అద్భుతమైన ఫలితాలు మీరు చాలా సులభంగా పొందుతారు.
ఓకే, ఆఫ్ చేయి.